newsbellnetwork మీడియాకు స్వాగతం. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ నెల్లూరు జిల్లాకు చెందిన చింతల అశోక్ శ్రీకాకుళం జిల్లా ichapuram జాతీయ రహదారి పురుషోత్తపురం జంక్షన్ నుండి తిరుపతి వరకు పాదయాత్రను ప్రారంభించారు. TDP Ichchapuram M L A doctor Bendalam Ashok జెండా ఊపి ఈ పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుతూ ఒక వెయ్యి రెండు వందలు కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టడం చాలా ఆనందదాయకమని అన్నారు. రాష్ట్రంలో ప్రజావ్యతిరేక పరిపాలన సాగుతోందని, అన్ని వ్యవస్థలు ధ్వంసమయ్యాయని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం రాష్ట్రంలోకి అధికారంలోకి రాబోతోందని అన్నారు. పాదయాత్ర చేస్తున్న అశోక్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చంద్రబాబు మాత్రమే న్యాయం చేయగలరని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చింతల అశోక్ అనే నెల్లూరు వాసి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఒక నమ్మకంతో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ichapuram నుంచి తిరుమల వరకు పాదయాత్రగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, ప్రజలందరూ బాగుండాలి అని ఒక మంచి సత్సంకల్పంతో ఈరోజు ఆయన పాదయాత్ర మొదలుపెట్టారు. మరి ఆ పాదయాత్ర ichapuram నియోజకవర్గం మీ అందరికీ తెలుసు. తూర్పున ఉన్నటువంటి ఈ నియోజకవర్గం నుంచి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దిగ్విజయంగా పూర్తవుతుంది అనేది ప్రజలందరి విశ్వాసం, ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఒక అచంచలమైనటువంటి విశ్వాసం. మరి ఆ విశ్వాసాన్ని ఈరోజు పరిగణలోకి తీసుకుని ichapuram టు తడ, అక్కడ నుంచి మళ్ళీ తిరుమల మీదుగా వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి అని ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దానికి ichapuram తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా మరి ఆయనకి సహకరించాలనే ఉద్దేశంతో ఫ్లాగ్ ఆఫ్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. మరి ఇక్కడ నుంచి ఆయన ఈ యాత్ర దిగ్విజయంగా కొనసాగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము ఎవరో కనీసం తెలియకపోయినా కూడా వెంటనే ఒక సామాన్యుడు పాంగానే ఎంతో రెస్పెక్ట్గా, ఎంతో గౌరవంగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని, సార్ మేము సో అండ్ సో పలానా పలానా చేద్దామనగానే సార్కి ఈరోజు మా ముందే కనీసం ఒక ఐదారు ఫోన్లు రావడం జరిగింది రాత్రి. వాటిలన్నింటిని బ్రేక్ చేసి మాకు వెను వెంటనే ఒక సామాన్యుడిగా నేను వచ్చి సార్ మా కార్యక్రమాన్ని స్టార్ట్ చేయమని అడగానే అడ్డంకులు ఏమి లేకుండా వెంటనే అర్లీ మార్నింగ్ సార్కున్న చాలా ఇంపార్టెంట్ పనులన్నీ బ్రేక్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్ మీకు. అదేవిధంగా ఈరోజు నా పాదయాత్ర కాన్సెప్ట్ ఏంటంటే, మన రాష్ట్రం అంధకారంలో ఉంది, చీకట్లో ఉంది. ఎవరైతే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా మన రాష్ట్రం మనం విడిపోయినా కూడా సమర్థవంతంగా గుండెలు ఎగిరించేలాగా మూడు మూడు సంవత్సరాల్లో రాజధాని, మనకు పది సంవత్సరాల టైం ఉన్నా కూడా మూడు సంవత్సరాల్లో రాజధానికి రూపురేఖలు తెచ్చి మన రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి పటంలో పెట్టే విధంగా ట్రై చేసిన మన సారు చంద్రబాబు.